హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఏం చేసుకుంటాం చూడండి. మనం బొబ్బట్టు, హోలికి ఎన్ని రకాలు ఉంటాయి అన్ని రకాల పేర్లు పిలుచుకోవచ్చు. <laughs> మేమైతే హోలిగి అంటాం, బొబ్బట్టు అంటాం. నెయ్యి వేస్తున్నాను కొంచెం. మీకు ఇప్పుడు ఎలా చేయాలనేది చూపిస్తాను నేను ప్రాసెస్ అంతా. ఇది అయిపోయింది. ఇది మనం కొంచెం అయితే పిండి తీసుకోవాలి. మైదా పిండి, గోధుమ పిండి ఏదైనా ఓకే. మైదా పిండి అయితే సాఫ్ట్గా వస్తుంది. నేనైతే హాఫ్ హాఫ్ తీసుకున్నాను. ఒక కప్ అది, ఒక కప్ మైదా అలా తీసుకున్నాను. ఏం లేదు, దీన్ని ఇలా సాఫ్ట్గా చేసుకోవాలి రౌండ్గా. దీంట్లో కొంచెం పూర్ణం బాల్ చేసుకుని ఆయిల్ మాత్రం బాగా పడుతుంది, నెయ్యి కూడా టేస్ట్ అదే కదా. జస్ట్ ఇలా క్లోజ్ చేసేయడమే. మనం దీనికి షీట్కి అప్లై చేసుకోవాలి. ఇది హోలిగి చేసుకున్నాక దొరుకుతుంది ఇది. ఈ షీట్ తీసుకోండి, దీన్ని చాలా ఈజీగా వస్తుంది కూడా. మనం చేయది కాలదు అక్కడ మనం దాని మీద వేసేటప్పుడు కూడా. ఆయిల్ దీన్ని టర్న్ చేసుకుంటే చేయడమే. ఇలాగే చేసుకోవచ్చు, లేదు మనకు అవుతుంది అంటే ఇలా టర్న్ చేసుకోవచ్చు కూడా. నేను చూపిస్తున్నట్టుగా చేసుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. చాలామంది కవర్ వేసి కూడా చేస్తారు. నేనైతే దీని మీద చేస్తున్నాను. ఈ షీట్ మా ఫ్రెండ్ ఇచ్చింది, కావ్య. ఎంత పలుసుగా కావాలితే అంత పలుసుగా వస్తుంది. మీకు లావుగా మందంగా కావాలంటే మందంగా చేసుకోవచ్చు, ఎలా కావాలితే అలా చేసుకోవచ్చు. జస్ట్ ఇలా ప్రెస్ చేయడమే. నేను ఇంత మందంగా చేసుకున్నాను, మరీ తిని కాదు, జస్ట్ దీన్ని వేసేసుకోవడమే. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నాను నేను. కొంచెం ఆయిల్ నెయ్యి మిక్స్ ఇదంతా స్ప్రెడ్ చేసుకోండి మొత్తం ప్యాన్ అంతా. ఈ షీట్ ఉంది కదా, ఇలా టర్న్ చేసి ఇలా వదిలేయడమే. కొంచెం ఈ కార్నర్లో తీయాలి ఇలాగా. ఇక్కడ ఏలు పెడితే అదే మొత్తం వచ్చేస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంతే.
చేయి కాలకపోతే ఇలా ఇలా స్ప్రెడ్ చేసుకోండి, అంతే. ఇప్పుడు టర్న్ చేసుకుందాము. కొంచెం కలర్ వచ్చి ఉంటుంది ఆల్రెడీ, బ్రౌన్ కలర్లో కొద్దిగా లైట్గా వస్తే చాలు, అంతే. ఇంకా పర్ఫెక్ట్గా చేస్తారు, ఇంకా ఇదంతా కనిపించకుండా కూడా చేస్తారు చాలామంది. బట్ నాకు కొంచెం, నేను ఇంకా ఇప్పుడే కదా చేస్తాం, అంత ప్రాక్టీస్ లేదు. మీకు ఇది పైన పిండి గురించి చెప్పాను, లోపల ఈ పూర్ణం గురించి చెప్పలేదు కదా. ఇదైతే ఒక కప్ పప్పు తీసుకుని నేను నానబెట్టుకున్నాను 1 అవర్ నానబెట్టి కుక్కర్లో వేసేసాను. తర్వాత వాటర్ అంతా తీసేసి ఆ పప్పు మళ్ళీ బెల్లము వేసి ఒక కప్కి ఒక కప్ పట్టింది నాకు కరెక్ట్గా. నేను ఎక్కువ స్వీట్ వేయలేదు, కరెక్ట్గా వేసాను, కరెక్ట్గా సరిపోయింది కూడా స్వీట్ కూడా. అంతే. దీనికి కావాలంటే మిక్సీకి వేసుకోవడమే. నేను ఇంకా బాగా పప్పుని స్మాష్ చేస్తాను అంతే. చాలామంది మిక్సీ కూడా వేసుకుని బాల్స్ చేసుకుంటారు, నేను ఇప్పటికప్పుడే చేస్తున్నా. ఆల్మోస్ట్ అయిపోతుంది చూడండి, ఇది కూడా కలర్ మారింది. దీని మీద నెయ్యి వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, బాగుంటుంది వేడి వేడిగా. ఇది కొంచెం ఇది వేసేసుకొని మనం తీసేసుకోవడమే. చాలామంది తీసేసాక కూడా దీనిపైన వేసుకుంటారు నెయ్యి. ఓకే, మరి నా బొబ్బట్లు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.